చెప్తాం గట్టిగా హల్లెలూయా. ఈరోజు జాన్ వెస్లీ బర్త్డే కాబట్టి కేక్ కట్ చేస్తున్నాడు, మీరందరూ చూడవచ్చు.
అద్దాను అద్దాను సైడ్ రా, అద్దాను కనిపిస్తుందా?
పిల్లలందరూ హ్యాపీ బర్త్డే పాట పాడాలరా, ఓకేనా? చప్పట్లు కొట్టి పాట పాడాలి. అందరూ చప్పట్లు కొట్టండి. Happy birthday to happy birthday John Wesley, happy birthday, may God bless you, may God bless you, may God bless you John Wesley, may God bless you, God bless you. ఈ 9వ సంవత్సరం అంతా ప్రభు ఇప్పుడు దీవించును గాక. చాకు తీసుకో, కట్ చేయి. చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా.
తీస్తా తీస్తా.
బాగా నవ్వు
ఆ,
నవ్వు. అందరూ చూడండి, వీడియో తీస్తుండ్రు.
చూడు, పద్దాన్ని వినిపిస్తుంది చూడు డేవిడ్.
ఒక్క నిమిషం.
ఉన్నాయి లైట్లు అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి.
ఓకే.
ఫెయిల్ అయిపోయింది.
లైట్ లైట్ వేసి, లైట్ వేసి.
చీకటి ఉంది. మీరు కొంచెం సైడ్ ఉంటే మీరు ఆ లైట్ కన్నా
వస్తుంది వస్తుందిలే.
అర్జున్ ఈడియస్
కనిపిస్తుంది. నేను నిలబడు.
ఈడియస్.
ఓకే రామమ్మ, మీద కూడా తినిపించమ్మా. అమ్మా నువ్వు ఇద్దరు పండి,
ఆ చాక్లెట్లు ఇదిగో పాకు పాకు తినిపెట్టు.
ఇద్దరు తినిపిండి.
పారుంది పారు.
పోండి, అట్ట ఒకటి ఒకరు పండి.
బాబాయ్
వెళ్ళు
రా ఇట్రా.
అటు అటురా అటురా అటు వెళ్ళు.
ఇటు.
ఇద్దరు పెట్టండి ఒకసారి.
సరిపోతులే, వాడు తింటా ఉంటాడు. చూడు
పుట్టినప్పుడు తినాలి కదా మరి.
ఏంది చీపు.
తీపి కాకుండా బ్లడ్ పెట్ట.
ఆఫ్ చేసుకో డేవిడ్.